హలో అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియో ఏంటి అనేది మీ అందరికీ క్లియర్గా అర్థమైందో లేదో కానీ నేను క్లారిఫికేషన్ ఇస్తాను. అండ్ మిమ్మల్ని ఎవరైనా సరే నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే, అంటే ఎలా అంటే అవాయిడ్ చేస్తున్నట్లయితే, అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, లేదా ఇంతకుముందు బాగా పట్టించుకొని ఇప్పుడు సడన్గా పట్టించుకోవట్లేదు, లేదా మీరే ఇష్టం పెంచేసుకుంటున్నారు కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ సరిగ్గా రావట్లేదు, ఏదేమైనా ఓవరాల్గా కేర్లెస్ చేస్తున్నారు అని మీలో మీరు ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఈ వీడియో చూడండి. అండ్ కాకపోతే నా చిన్న రిక్వెస్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొత్తగా వాచ్ చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి.
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, గ్రహ దోషాలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు ఎలాంటి సమస్యలైనా సరే ఎవరికీ చెప్పుకోలేక మీలో మీరే బాధపడుతూ ఉన్నట్లయితే మీ సమస్యకు చక్కని పరిష్కారం చూపిస్తారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9381659378.
సో నార్మల్గా ప్రతి ఒక్కరి లైఫ్లో కూడాను ఒక పర్సన్ ఉంటారు, మనకి ఇష్టమైన వాళ్ళు, బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరో ఒక్కరైనా ఉంటారనమాట. అది ఎవరైనా ఒక ఫ్రెండ్గా కావచ్చు, లేదా ఒక క్రష్ కావచ్చు, లవ్ కావచ్చు, లేదా వేరే ఏదైనా అదర్ రిలేషన్షిప్ అయినా కావచ్చు. ఏదైనా కానీ ఒక పర్సన్ని చాలా డీప్గా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏదో ఒక సిచ్యువేషన్లో, ఏదో ఒక మూమెంట్లో, ఏదో ఒక టైంలో మన హార్ట్కి బాగా కనెక్ట్ అయిన వాళ్ళు మనకి ఎదురుపడినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళపైన మనం ఇష్టాన్ని పెంచుకుంటాము. కానీ ఇష్టాన్ని పెంచుకున్నప్పుడు వాళ్ళు మనల్ని సరిగ్గా చూసుకోవట్లేదు, సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఏదో నిర్లక్ష్యం చేస్తున్నారు మనల్ని అన్నప్పుడు పిచ్చి కోపం వస్తుంది. అట్ the same time అంతే ఏడుపు కూడా వస్తుంది అనమాట. సిచ్యువేషన్ ఒక్కొక్కసారి ఎలా తీసుకెళ్తుంది అంటే, మేబీ మనదే తప్పేమో, మనమేదన్నా రాంగ్గా బిహేవ్ చేసామా, అందువల్లే మనల్ని వాళ్ళు కేర్లెస్ చేస్తున్నారా అని ఒక్కొక్కసారి మనల్ని మనమే నిందించుకుంటాం కూడా. అంటే సిచ్యువేషన్ అలా తీసుకొస్తుంది. యాక్చువల్లీ అక్కడ మీ మిస్టేక్ ఉందో లేదో పక్కన పెట్టేస్తే ఒకానొక టైంలో అనిపిస్తుంది అనమాట, మేబీ నా తప్పేమైనా ఉందా ఏంటి, అందుకే మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నారా అని అనిపిస్తుంది. కానీ విషయం ఏమిటంటే గైస్, అండ్ అవతల పర్సన్ మిమ్మల్ని కేర్లెస్ చేయటం స్టార్ట్ చేశారు అంటే ఇంతకుముందు బాగా ఉన్న వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఇంతకుముందు చాలా కేరింగ్గా చూసుకున్న వాళ్ళు సడన్గా నిర్లక్ష్యం చేస్తున్నారు, మనల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, మన కాల్కి రెస్పాండ్ అవ్వట్లేదు, మనల్ని కలవట్లేదు, మాట్లాడట్లేదు అని అనుకున్నప్పుడు అసలు విషయం తెలుసుకోకుండా ఏది కూడా ఒక నిర్ణయానికి రామాకండి ఫస్ట్. అంటే చాలామంది జస్ట్ ఊహించుకుంటారనమాట, ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఇంకేదో అవుతుంది, మా జీవితం అయిపోయిందేమో, ఇంక నన్ను పట్టించుకోరేమో, లేదా ఇంక నన్ను వదిలేస్తారేమో అని చెప్పేసి చాలామంది ఈ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారనమాట. ఓవర్ థింకింగ్ అనేది అంత మంచిది కాదు. థింక్ చేయడం మంచిదే, ఓవర్ థింకింగ్ మాత్రం మంచిది కాదు అనమాట. అంటే మెయిన్గా నేను విషయం ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళు ఏంటి, ఏదన్నా పని వల్ల, బిజీ వల్ల, వేరే ఏదన్నా వాళ్ళు ఏదన్నా అంటే ఏదన్నా ఎమోషనల్గా ఏదన్నా సఫర్ అవుతున్నారా, లేకపోతే ఏదో ఇంకేదో జరిగి వాళ్ళు కొంచెం మిమ్మల్ని అలా దూరం పెట్టేశారా, లేకపోతే అంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడా మిమ్మల్ని దూరం పెడుతున్నారా, పోనీ వేరే ఆప్షన్కి అట్లా ఏమన్నా వెళ్ళారా అనేది ఫస్ట్ తెలుసుకోండి. మేబీ బిజీ, వాళ్ళ వర్క్స్, టెన్షన్స్, వేరే వేరే ఫ్యామిలీ ప్రెషర్స్, ఇలాంటి వాటి వల్ల కొంచెం అలా దూరం పెట్టారా ఏంటి అనేది తెలుసుకోండి. అదే అయితే మాత్రం మీరంతా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆ టెన్షన్స్ కొంచెం కామ్ అవ్వగానే, అంటే కొంచెం కుదుట పడిన తర్వాత వాళ్ళు మీతో మళ్ళీ మంచిగా మాట్లాడతారనమాట. కానీ ఇక్కడ ఏదైతే మిమ్మల్ని చీట్ చేస్తున్నారు లేదా అవాయిడ్ చేసి వేరే ఆప్షన్ చూసుకుంటున్నారు అని తెలిసినప్పుడు మాత్రమే వాళ్ళకి దూరంగా ఉంటే బెస్ట్ అనమాట. కానీ ఇక్కడ ఏదైనా కావచ్చు, బట్ డైరెక్ట్గా మాట్లాడుకుంటేనే ప్రాబ్లం ఏదైనా ఒక క్లారిటీకి వస్తుంది. దూరం దూరంగా ఉంటూ, దూరం దూరంగా ఏదేదో ఆలోచించుకుంటూ, సో నన్ను ఎందుకు బాధ పెడుతున్నారు, నన్ను ఎందుకు కేర్లెస్ చేస్తున్నారు, నేను ఎంత తాపత్రయపడుతున్నా ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు, అసలు నేను ఏం తప్పు చేశాను, సో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అసలు ఎంతమంది అంటే థాట్స్ ఇలానే వస్తాయి. అంటే నేను మీతో డైరెక్ట్గా ఇలానే మాట్లాడేస్తున్నాను అంటే ఆ ఆలోచనలు అలా వస్తాయి అన్నమాట ఆ టైం. కానీ ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే, కానీ ఫ్రెండ్స్ మీరు ఎప్పుడూ కూడాను బెగ్ చేసుకోమాకండి. అంటే ప్లీజ్ నాతో మాట్లాడు, ప్లీజ్ నాతో ఉండు, ప్లీజ్ నువ్వు లేకపోతే నేను బతకలేను, ప్లీజ్ నువ్వు నాకు కావాలి అని ఓవర్గా రిక్వెస్ట్ చేసుకోమాకండి. ఏదో అడుక్కుంటే వస్తుంది ఆ లవ్ నాకు అంటే అది మీరు ఎంతకాలం అడుక్కుంటూ ఉంటారు? అడుక్కున్నంతకాలం వస్తుంది. వాళ్ళు పోనీలేనో జాలిపడో వేరే వేరే థాట్తోనో ఏదో మిమ్మల్ని అలా పక్కన పెట్టుకుంటారు అంతే, మాట్లాడేస్తూ ఉంటారు. సరే ఎమోషనల్ అవుతున్నారు కదా, ఏదో కొద్దిసేపు మాట్లాడదాంలే, కొద్దిసేపు ఉందాంలే అని అనిపిస్తుంది. కానీ జెన్యున్గా హానెస్ట్గా వాళ్ళకి ఆ లవ్ రాదు అనమాట మీ పైన. కాబట్టి ఈ అడుక్కోవడం అనేది ఫస్ట్ మానేసేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు మేబీ ఇప్పటిదాకా లేదు లేదు నేను ఇలానే అడుక్కున్నాను, చాలా చాలా ప్రాధేయపడ్డాను, రిక్వెస్ట్ చేసుకున్నాను, చాలా చేశాను, అయినా కూడా పట్టించుకోవట్లేదు అన్నప్పుడు మీరు సైలెంట్ అయిపోవటం బెటర్ అనమాట. ఎందుకు సైలెంట్ అయిపోండి అన్నాను తెలుసా? Silence is the most and powerful weapon అని మీకు తెలుసా అసలు?
ఎప్పుడు అడుక్కునేవాళ్ళు, ఎప్పుడు ఏడ్చేవాళ్ళు, ఎప్పుడు బాధపడేవాళ్ళు, నువ్వు నాకు కావాలి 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 అని రిక్వెస్ట్ చేసుకునే వాళ్ళు ఒక్కసారిగా సైలెంట్ అయితే అవతల వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా మీకు? పిచ్చెక్కిపోతుంది అనమాట. ఎప్పుడు నా కోసం ఇంత తాపత్రయపడేవాళ్ళు ఇప్పుడు ఏమైంది, అసలు సైలెంట్ అయిపోయారు, అసలు ఎందుకు ఇలా జరగకూడదే, మేబీ నేనే ఏదన్నా మిస్టేక్ చేశానా ఏంటి అనే థాట్ అవతల వాళ్ళకి స్టార్ట్ అవుతుంది అప్పటి నుంచి అనమాట. ఇప్పటిదాకా మీ సైడ్ నుంచి ఆలోచించుకున్నారు, నా తప్పేమన్నా ఉందా ఏంటి అని మీరే ఆలోచించుకున్నారు. మీరు ఎప్పుడైతే కామ్ అయిపోతారో అప్పుడు అవతల వాళ్ళలో స్టార్ట్ అవుతుంది అనమాట. సో సడన్గా ఎందుకు ఇంత కామ్ అయిపోయారు, సడన్గా ఎందుకు కాల్స్ మాట్లాడట్లేదు, సడన్గా ఎందుకు ఇలా డౌన్ అయిపోయారు అని చెప్పేసి వాళ్ళకి అనిపిస్తుంది. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళే మీకు దగ్గర అవ్వడానికి ట్రై చేస్తారు అనమాట. కావాలంటే ఇది ట్రై చేసి చూడండి, చాలా వరకు వర్కౌట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మేబీ అంటే ఇవన్నీ నార్మల్గా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల అయితే ఓకే, కానీ బట్ మిమ్మల్ని I think ఎలా అంటే ఒక ఫేక్ రిలేషన్షిప్ లాగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు మనతో ఏదో నీడ్ కోసమో లేకపోతే ఏదో టైం పాస్ కోసమో మనతో ఏదో ట్రావెల్ చేస్తున్నారు వాళ్ళు అని అనిపిస్తే, లేదా మీతో ఉంటూనే వేరే ఆప్షన్ చూసుకుంటున్నట్లయితే, అంటే చాలామంది రీసెంట్ డేస్లో నేను చాలా డేస్ నుంచి అనుకోండి, అండ్ ఒకరితో ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఇంకొకరితో మీట్ అవుతూ ఇంకొకరితో వేరే వేరే రిలేషన్షిప్ పెట్టుకుంటూ ఇలా మల్టిపుల్ అఫైర్స్ మెయింటైన్ చేస్తున్నారు చాలామంది అనమాట. కానీ మేబీ అలాంటిది ఏమైనా అవతల వాళ్ళ సైడ్లో ఉందేమో ఒకసారి చెక్ చేసేసుకోండి. మేబీ అలా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళతో రిలేషన్షిప్ అయితే మంచిది కాదు. అండ్ ఖచ్చితంగా మీరు రిలేషన్షిప్ కంటిన్యూ చేసిన లైఫ్ లాంగ్ అయితే మాత్రం అసలు వెళ్ళదు. అది మధ్యలోనే ఏదో ఒక రోజు ఫట్ బ్రేక్ అయిపోతుంది, నేను కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నాను. అండ్ మెయిన్గా మీ పైన మీరు ఫోకస్ పెట్టేసుకోండి. అండ్ ఎందుకు ఒకరు మనల్ని అవాయిడ్ చేశారు అంటే అది మనం డెవలప్ చేసుకోవాలి, ఆ పాయింట్ని మనం రేస్ చేసుకోవాలి అనమాట. ఇప్పుడు నువ్వు నీకు ఒక జాబ్ లేదు, లేకపోతే నీ దగ్గర మనీ లేదు, లేకపోతే నీ దగ్గర అందం లేదు, లేదా నీ దగ్గర అసలు ఆ తెలివితేటలు లేవు, ఏది నచ్చక వాళ్ళు నిన్ను అవాయిడ్ చేస్తున్నారో, ఏది నచ్చి అవతల వాళ్ళకి అట్రాక్ట్ అయ్యారో అది డెవలప్ చేసుకోండి. మీ పైన మీరు శ్రద్ధ పెట్టుకొని ఫస్ట్ సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్. మనల్ని ఎవరో లవ్ చేయాలి, మన దగ్గరికి ఎవరో రావాలనే దానికన్నా కూడాను ఫస్ట్ మనం మనకు నచ్చాలి అన్నమాట. నేను ఏడుస్తూ కూర్చుంటాను, నేనేం ఫుడ్ తిన్ను, నేను ఏ పని చేయను, నేను ఇలానే ఉంటాను, నేను నిద్రపోను, ఇలా ఇదే థాట్ పెట్టుకున్నారు అనుకోండి, అవతల వాళ్ళు బాగుంటారు, వాళ్ళకేం వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసేసుకుంటారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు ఏదో పర్సన్తోనో లేదా ఇంకేదో చూసేసుకొని. కానీ ఇక్కడ లైఫ్ స్పాయిల్ అయ్యేది ఎవరికి? మీదే స్పాయిల్ అవుతుంది అనమాట. మీలో డెవలప్మెంట్ లేదు అంటే మీ లైఫ్ ఇంకా అక్కడే ఖతం అనమాట. అండ్ ఇంకా అవతల వాళ్ళ దృష్టిలో మీరు చాలా తక్కువ అలసైపోయే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. బట్ ఎలా అంటే మనల్ని వద్దనుకున్న వాళ్ళ తల తన్నేలాగా బతకాలి అనమాట. అది కదా రియల్ రివెంజ్ అంటే. సో కాదు నేను వాళ్ళ కోసం నేను ఏడుస్తూ కూర్చుంటాను, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అంటే మీ ఇష్టం, వెయిట్ చెయ్యండి. కానీ ఒకటి, అది మీదైతే తప్పకుండా తిరిగి వస్తుంది ఏదో ఒక రోజు. మీది కానప్పుడు నువ్వు ఎన్ని ఇయర్స్ వెయిట్ చేసినా అది మీకోసం రాదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. అండ్ నేను వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఎందుకు వీడియో ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదా, పోనీ అదైనా పర్లేదు, నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా చెప్తూ ఉండండి. మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను.